జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. హ్యాపీ న్యూ ఇయర్. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి మనం అడుగుపెట్టేశాం. అలానే మనకి అదృశ్యం మకర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా. అలానే ఈ జనవరి మాసంలో కుంభరాశి వాళ్ళ గురించి చూద్దాం. ద్వాదశ రాశుల్లో ఒకటి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళ గురించి జనవరి మాసంలో ఎలా ఉంటుందనేది ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే కనుక జనవరి మాసం కుంభరాశి వాళ్ళ గురించి బాగుంది. అలానే ఇంకోటి, జనవరి పదమూడవ తారీఖున కుంభమేళా అనేది మొదలవుతుంది. అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలు ఎలానో, అంటే పుష్కరాలు గురువు మారినప్పుడు వస్తుంది. గంగా, యమున, సరస్వతి ఇలానే ఇలా మనకి సంవత్సరానికి ఒక పేరుతో పుష్కరం వస్తుంది. అలానే మనకి సంవత్సరం కాదు, పద్దెనిమిది మాసములకు ఒకసారి పుష్కరం వస్తుంది. అయితే ఈ కుంభమేళా అనేది గంగా, యమున, సరస్వతి మూడు నదుల సమీపమున త్రినది సంగమం అంటారు. ఇక్కడ చేసేది కుంభమేళ. ఈ కుంభమేళ పన్నెండు సంవత్సరములకు ఒక్కసారి వచ్చేది కుంభమేళ. ఈ కుంభమేళ పర్వదినము మనకి ఈ జనవరి పదమూడో తారీఖు కోరల పౌర్ణమి రోజున మొదలవుతుంది. ఈ కుంభమేళ రావడం అనేది ద్వాదశ రాసులు అందరికీ కూడా అదృష్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎలాంటి గ్రహరీత్య దోషాలున్నా, ఎలాంటి సర్పదోషం, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, అలానే శుక్రదోషం, బుధదోషం, గురుదోషం, కలత్ర దోషం ఇలాంటి ఏవైనా, అలానే నరదిష్టి, నరఘోష, అలానే హార్మోన్ ఇన్బ్యాలెన్స్, మారణిక సంబంధాలు, పెళ్ళి అవ్వకపోవటం, ఇలాంటి ఎలాంటి ఉన్న ఆర్థిక స్థితిగతులు, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, ఇలాంటి ఏమున్నా కూడా ఈ యొక్క కుంభమేళ, మహాకుంభమేళ అనేది మొదలవుతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు స్నానం ఆచరించడం ఎక్కడ? గంగా, యమున, సరస్వతి. ఇక్కడ కాకుండా మీరు అలాని కాకుండా అంటే గంగా, యమున, సరస్వతిలో స్నానం ఆచరించవచ్చు. కానీ అక్కడ ఎక్కువ మంది జనాలు ఉంటారు. కావున ఆ జనాల్లో మీరు ఇబ్బంది పడకుండా మీకు వీలైతే వెళ్ళి చేయండి. లేదు అంటే కనుక మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నదులు కానివ్వండి, చెరువులు కానివ్వండి, కుంటలు, గుట్టలు, అలానే కోనేర్లు, సెలయేర్లు, ఎక్కడైనా సరే కాలువలు, మీరు స్నానం ఆచరించేటువంటి క్రియలు ప్రక్రియలు ఉన్నటువంటి ప్రతి దగ్గర కూడా మీరు స్నానం ఆచరించవచ్చు. కుంభరాశి వాళ్ళకి ప్రత్యేకించి శని భగవాని యొక్క కృప కావాలి అనుకుంటే కనుక మీరు జనవరి మాసంలో ఏ రోజైనా స్నానం ఆచరించవచ్చు. ఈ కుంభమేళ, ఈ మహాకుంభమేళ అనేది నలభై రోజులు నడుస్తుంది. ఈ కుంభమేళ రోజున కనుక మనం స్నానం ఆచరించినా, లేదా నేను మీకు ఆరు రకాల రోజులు ఇస్తాను. ఈ ఆరు రోజుల్లో కనుక కుంభరాశి వాళ్ళు స్నానం ఆచరించినట్టయితే రాజ స్నానం అని ఉంటుంది. ఈ రాజ స్నానం అనేది ఆచరిస్తే కనుక మీకు ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా మనం అనుకున్నటువంటి అన్నీ తొలగిపోయేసి శుభం మాత్రమే ఉంటుంది. ఆర్థిక స్థితిగతుల నుంచి ఆర్థికంగా అనేది పోయేస్తే స్థితులు బాగా ఉంటాయి. అందుకని ఆ దినాలు ఏంటంటే పదమూడు, పద్నాలుగు, ఇరవై తొమ్మిది జనవరి, మూడు పన్నెండు ఇరవై ఆరు ఫిబ్రవరి ఈ యొక్క రోజుల్లో కనుక కుంభరాశి వాళ్ళు స్నానం ఆచరించినట్లయితే మంచి జరుగుతుంది. ఆ స్నానం ఆచరించేటప్పుడు లోపల స్నానం ఆచరించిన తర్వాత మట్టి ఇసుక ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇంట్లో పదకొండు రోజులు భద్రపరిచేసి పదకొండు రోజులు మినపట అంటే పదకొండు రోజుల తర్వాత ఆ ఒక మట్టి కానీ ఇసుక కానీ ఏదైతే ఉందో మళ్ళీ ఎక్కడైతే తీసుకొచ్చారో అక్కడ వేసినట్లయితే కనుక ఇంట్లో ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేసి ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు, ప్రకృతి నుంచి ఉన్నటువంటి దోషాలు, అలానే గాలి చోకటము, అలానే చేతబడి చేయించుకోవడం, చేతబడి చేయించబడటం, అలానే మీకు దెయ్యం పట్టినా భూతం పట్టినా చెడు కళలు వస్తున్నా ఇలాంటి రుమ్మతులతో ఎవరైతే బాధపడుతున్నటువంటి ఎవరైతే ఉన్నారో కుంభరాశి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంతమేర వెసులుబాటు అయితే కనిపిస్తూ ఉంది. ఆ సౌలభ్యం ఏదైతే ఉందో ఇది అందరూ కూడా పాటించాలని, ఇది అందరూ కూడా అది సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. అలానే కుంభరాశి వాళ్ళు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, చదువుకోవడానికి వెళ్ళాలి, జాబ్ పర్పస్ వెళ్ళాలి, జాబ్లో గ్రోత్ లేదు, రా ఆర్థిక స్థితిగతులు లేవు, అలానే వ్యాపార నిమిత్తంగా చేసుకోవాలి, ఇల్లు వాహనం కావాలి, గృహశోభ కావాలి, రాజకీయ రంగంలో ఎదగాలనుకుంటారో, వ్యాపార రంగాల్లో ఎదగాలనుకుంటారో, ఎలాంటి చెడు దృష్టి మీ మీద రాకుండా ఉండేందుకు, ఎలాంటి ఇబ్బందులు మీ దగ్గరకు ఉండేందుకు, ఎందుకంటే కుంభరాశి వాళ్ళు అదృష్టవంతులు ఏంటంటే వాళ్ళు మాటకారులు, మాట్లాడితే ఏదైనా చేయగలుగుతారు, అందరినీ కలుపుడిగా వెళ్ళగలుగుతారు. అలానే ఏదైనా సరే సహాయం చేయగల గుణగణాలు ఈ యొక్క కుంభరాశిలో వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా అందరినీ కూడా అందరినీ కలుపుకుంటూ వెళ్తారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు ఏ ఇబ్బంది అయినా పడతారు, బాధలైనా పడతారు, కుటుంబాన్ని చాలా సక్రమంగా చూసుకునే దానికి బాధ్యతగా తీసుకుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళకి ఒకటే చెప్పగలిగింది ఏంటంటే, ఎదుటి వ్యక్తిని నమ్మకుండా స్వశక్తితో మీ కాళ్ళ మీద మీళ్ళు మీ అదృష్టం పరీక్షించుకున్నట్టుగా మీరు స్వశక్తిగా నిలబడి ఏ చిన్నపాటి వ్యాపారమైనా, చిన్నపాటి జాబ్ అయినా ఏదైనా సరే ఇబ్బంది లేకుండా మొహమాట పడకుండా మీరు మొదలుపెట్టినట్టయితే అది మీకు అదృష్టం అని చెప్పొచ్చు. ఈ జనవరి మాసంలో ఏ చిన్నపాటి అవకాశం వచ్చినా సరే చేజార్చుకోవద్దు. మీకు ఏదైనా చెడు అలవాట్లు ఉన్నా కూడా ఆ అలవాటు కూడా మిమ్మల్ని బతికించేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి అలా అని చెప్పేసి అని గురువుగారు చెప్పారని పేకాట్లు, బెట్టింగులు లాంటి కాయకండి. చిన్న చిన్న అలవాటు అంటే కిళ్ళీ కానీ సిగరెట్ కానీ ఇలాంటి అలవాటు కూడా మిమ్మల్ని బతికిస్తుంది ఈ మాసంలో. అలా అని చెప్పి కొత్తగా ఎవరు అలవాటు చేసుకోకండి. ఎవరికైనా అలవాట్లు ఉంటే కూడా ఆ అలవాటు నిమిత్తంగా మీరు బతికేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ మేర మీరు ఈ చిన్న చిన్న అలవా అలవాట్లు ఉండడం వల్ల మీరు సంపాదించడం ముందుకు వస్తారు. ఎందుకంటే సిగరెట్ అలవాటు ఉన్నవాడికి డబ్బు కావాలి కాబట్టి ఆ డబ్బు కోసమైనా సంపాదించడానికి కావాలి, ఆ సంపాదించడానికి వ్యాపారం కానీ జాబ్ కానీ కావాలి. కాబట్టి అట్లనే మీరు జాబ్ చేసేదానికి అర్హులుగా ఉంటారు. ఎక్కడేసిన గొంగడి ఎక్కడైనట్టుగా అక్కడే కూర్చోకండి. ఎవరో ఏదో చేస్తారు, ఎవరో ఏదో చెందుతారు, నాకు ఒక అతను వచ్చి కోటి రూపాయలు ఇస్తాడు అని చెప్పేసి మీరు ఎదురు చూడొద్దు. మీ స్వశక్తితో మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఖచ్చితంగా అదృష్ట లక్ష్మి, అదృష్ట దేవత ఎవరైతే ఉన్నారో మీ వెనకుండి మిన్ను మిమ్మల్ని వెన్ను తట్టి ఖచ్చితంగా మిమ్మల్ని పోషించేసుకుని ఆ మేర మీరు పైకి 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 స్థాయికి వెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎవరి మీద మీరు మీ షాడను మీరు నమ్మకండి, స్వశక్తితో చేసుకోండి. అలానే ఈ మకర సంక్రాంతి, మకర కనుమ, మకర భోగి రోజున పెద్దలకి కనుక మీరు చేసేటువంటి దానాలు, హరిదాస్కి మీరు ఇచ్చేటువంటి దానాలు, అలానే బ్రాహ్మణోత్తముడికి మీరు ఇచ్చేటువంటి దానాలు, మీరు ఇచ్చే మోయిన కాయగూరలు, నూనె, నెయ్యి ఏదైతే ఉందో ఇలాంటివన్నీ కూడా బ్రాహ్మణోత్తముడికి, హరిదాసుకి, ఆ దేవతలకి, పెద్దవాళ్ళకి కనుక మీరు చేసేటువంటి పూజలు, పునస్కారాలు, దేవతలకి ఏదైతే మీరు చేసేటువంటి దానాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు ఫలించేసి త్వరగా మీరు అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేదానికి ఈ యొక్క మహాకుంభమేళలో మీరు స్నానం ఆచరించండి. ఈ స్నానం ఆచరించడం ద్వారా కూడా ఈ స్నానం ఆచరించడం మిన్నపట అన్ని రకాల గ్రహ దోషాలు పోతాయి. ఈ గ్రహణానికి స్నానం ఆచరించేటప్పుడు కనుక మీరు తీసుకెళ్ళవలసినటువంటి మీకు మీరుగా దిష్టి తీసుకోవాలి. అవి ఎలాంటివి కావాలి అంటే మీరు బియ్యము ఒక కిలో పావు, అలానే నల్ల నువ్వులు ఒక కిలో పావు, అలానే మీకు జొన్నలు ఏదైతే మనకి పచ్చ జొన్నలు అంటారు కదా, ఈ జొన్నలు మీకు ఒక కిలో పావు. ఈ మూడు వస్తువులు కనుక మీరు తీసుకొని మీ చుట్టూతో క్లాక్ వైజ్గా తల చుట్టూతో సెవెన్ టైమ్స్ క్లాక్ అంటే ఇలా కుడి నుంచి ఎడమ ఇలా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ కనుక దిష్టి తీసుకుని ఆ దిష్టి తీసుకున్నటువంటి మీరు స్నానం ఆచరించేటువంటి నీటిలో కనుక వేసినట్లయితే మీకు ఎప్పటి నుంచో బాధిస్తున్నటువంటి ఆర్థిక స్థితిగతులు, చదువు పరంగా, నరదిష్టి నరఘోష పరంగా అన్నీ కూడా మీకు హెల్త్ పరంగా కూడా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర చిన్న రెమెడీ చేయండి, అందరూ అదృష్టవంతులు అవ్వండి. మీకు దగ్గరలో శివాలయం కనుక ఉంటే ఆ శివాలయంలో కనుక పంచామృత అభిషేకం కనుక సాయం సంధి వేళలో చేపించండి, మరీ మంచిది. ఏకాదశి రోజు, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, మకర సంక్రాంతి రోజైనా పర్వాలేదు, మీరు ఏకాదశి రోజైనా పర్వాలేదు, మాస శివరాత్రి రోజైనా సరే మీరు శివాలయాలు ఎన్నిసార్లైనా అభిషేకం చేయించుకోండి. మీకు సంవత్సరం పొడుగుతా అదృష్టాన్ని ఆ శివ భగవానుడు ఇచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మీకు ఇంకా కుమారస్వామి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం మీకు దగ్గర సమీప దూరంలో ఉంటే అక్కడ ఉన్న పంచామృత అభిషేకం చేసుకుంటే కూడా మీకు ఈ రుమ్మతలన్నీ తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటే కూడా ఈ కుంభరాశి వాళ్ళకి సరిపోతుంది. మాసం మొత్తం అదృష్టం మీకే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాణిస్తారు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కుంభరాశి వాళ్ళు రారాజులుగా దీవించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ప్రతి మాసంలో మనం ఇచ్చినట్టుగానే గ్రహాల గ్రహాల రీత్యా స్థితిగతుల నుంచి ఆ గ్రహాల నుంచి రుమ్మతులన్నీ తొలగిపోయేసి గ్రహాల నుంచి శుభదృష్టి మీకు ఉండేందుకు ఆ గ్రహాలు ఏవైతే తక్కువ ఉన్నాయో వాటి నుంచి తీసినటువంటి నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి నిత్యము పారాయణ రూపంగా చేస్తే కూడా మీకు అదృష్టం వస్తుంది. ఆ మేర నెంబర్ ఏంటంటే Eight six four one four nine one eight six four one four nine one ఈ నెంబర్ని కనుక మీరు వన్ ట్వంటీ టూ అంటే నూట ఇరవై రెండు సార్లు కనుక ప్రతిరోజు పారాయణ రూపంగా చేసినట్లయితే మీకు మంచి జరుగుతూ ఉండిద్ది. అలానే మీరు పారాయణ రూపంగా చేసేటప్పుడు మీ చేతిలో ఏదైనా పల్లి అని ఉంటుంది, అంటే చెనక్కాయ పప్పు ఏమి ఉంటాయో ఆ చెనక్కాయ పప్పు కానీ పుట్నాల పప్పు కానీ మీ చేతిలో పెట్టుకొని ఈ నూట ఇరవై రెండు సార్లు కనుక చదువుకొని అవి మీరు తిన్నా, ఎదుటి వాళ్ళకి ఇచ్చినా, పక్షులకి వేసినా కూడా మంచి జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి ఈ చిన్న చిన్న పరిహారాలు వెసులుబాట్లు అవుతాయి. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని కుంభరాశి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క జనవరి ఒకటే కాదు, రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తం కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.